ఓకే అన్న, మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుంది?
ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుందండి.
ఎందుకన్నా కాంగ్రెస్కి ఓటేయరా?
డెవలప్ కాంగ్రెస్ అనేది మాటలకే పరిమితం అయింది కానీ డెవలప్మెంట్లో చూపించలేదు. బీఆర్ఎస్ అనేది మాటల్లో ఉంది, డెవలప్మెంట్లో కూడా చూపించింది. తొరు
ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఏం చేసిందంటే ఏం చెప్తా అన్న?
పది సంవత్సరాల అభివృద్ధి మొత్తం కనబడుతుందన్న. పది సంవత్సరాల ముందు తొర్రూరు ఇలా లేదు. రోడ్ల విధంగా కానీ ప్రతి ఒక్కటి గల్లీల పరంగా కానీ వాటర్ పరంగా కానీ ప్రతి ఒక్క విధంగా ఏం డెవలప్మెంట్ పది సంవత్సరాల ముందు లేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. కేసీఆర్ వచ్చినాకనే, మన దయాకర్ రావు గారు వచ్చినాకనే డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది. డెవలప్మెంట్ మీకు కళ్ళ ముందే ఉంది. ఇప్పుడు మా గల్లీలు రోడ్లు ఇలా ఉండేవి కాదు ఫస్ట్.
మట్టి రోడ్లు,
దయాకర్ రావు మాకు వచ్చినాకనే రోడ్ల పరంగా, వాటర్ పరంగా ప్రతి అన్ని విధాల మాకు డెవలప్మెంట్ అయింది. ప్లస్ మేము బేడబుడగ జంగాలం, మా జంగాలను గుర్తించిందే బీఆర్ఎస్ పార్టీ దయాకర్ రావు గారు. మా జంగాలకు ప్రతి ఒక రాజకీయ పరంగా మా జంగాలను ముందుకు తీసుకొచ్చిందే దయాకర్ రావు గారు. మా దాంట్లో కౌన్సిలర్లు ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నా మమ్మల్ని గుర్తించలేదు, మాకు టికెట్ పరంగా ఇవ్వలేదు. మాకు ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని గుర్తించి ఈరోజు కౌన్సిలర్లు లాస్ట్ ఇయర్ నలుగురు కౌన్సిలర్లు, ఇప్పుడు నలుగురు నిలబడ్డారు బీఆర్ఎస్ నుంచి. అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కటే సీట్ ఇచ్చారు, అది కూడా ఎస్సీ వచ్చింది కాబట్టి ఇచ్చారు. ఇట్లా మమ్మల్ని ప్రతి జెండాలు ఉన్నా కూడా మా జంగాలకి ఒక టికెట్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించింది దయాకర్ రావు గారు. అదేవిధంగా మా మూడో వార్డు చాలా ఇంతకుముందు ఏ గల్లీ చూసినా రోడ్లు ఉండకపోయేది. ప్రతి ఏ నాయకుడు వచ్చినా మాటలకి పరిమితం కానీ ఎవరు డెవలప్మెంట్ చేయలేదు. థర్డ్ వార్డు తుర్పటి రవిని మేము గెలిపించుకున్నాం. మాకు ప్రతి గల్లీ రోడ్లు అయినాయి, ప్రతి గల్లీ రోడ్డు అన్నీ మాకు వాటర్ పరంగా కానీ డ్రైనేజీ కానీ ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ ప్రతి ఒక్క విషయం.
కళ్యాణ లక్ష్మి కావచ్చు.
కళ్యాణ లక్ష్మి ముస్లింలు ఉన్నారు ఇటు సైడు, వాళ్ళకు కూడా వాళ్ళకు వాళ్ళ ఏరియా కూడా డెవలప్మెంట్ జరిగింది. షాదీ ముబారక్ అన్నీ వాళ్ళకి అన్ని విధాలు వాళ్ళకు
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం వస్తలేదు. ఆరు గ్యారెంటీలు, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, మహిళలకు నెల నెలకి ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు అన్నారు, ఐదు వందలు గ్యాస్ అన్నారు, జీరో కరెంట్ అన్నారు.
ఏం లేదు, ఏం లేదు.
వాళ్ళందరూ అమలు చేస్తున్నారు. ఒక్కటైనా అమలు అవుతుందా?
ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఒకటే అమలైంది, మిగతాది ఏది అమలు కాలేదు. ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, అది లేదు. ముసలి వాళ్ళకి పెద్ద ఓల్డ్ ఏజ్ వాళ్ళకి నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నారు, అది లేదు. రెండు వేలు కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే ఉన్నాయి, ఇంతవరకు ఏం పెంచింది లేదు. మనకి ఫ్రీ గ్యాస్ ఇస్తా అన్నారు, అది లేదు. మనకి ఏ డెవలప్మెంట్ కాలేదు. ఏం వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమీ డెవలప్ నెరవే నెరవేర్చలేదు. ఏమి
ఎందుకన్నా నేను గెలిస్తే, నన్ను గెలిపిస్తే అమెరికా నుంచి డాలర్ తెచ్చి అభివృద్ధి చేస్తా, ఇక్కడ చూడని విధానంగా నేను చేస్తా అని అన్నారు.
గెలిచి ఆల్రెడీ రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు అభివృద్ధి అనేది లేదు. మీరు చూస్తున్నారు, మీరు మమ్మల్ని కాదు గల్లీ గల్లీ ఎక్కడ అడిగినా చెప్తారు అది ఏం లేదు. మేడం మాకు మేము చూసింది కూడా లేదు.
ఇది మాకు గెలిచి
అంటే గెలిచి గెలిచి ఇటు రాలేదు ఒకసారి.
ఇటు రాలేదండి. మొన్న ఇప్పుడు మొన్న ఎన్నికలకు ఒక వారం రోజుల క్రితం మాకు కనబడ్డారు అంతే తప్ప ఇంతకుముందు మాకు కనబడింది లేదు.
అంటే ఈ మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది కాబట్టి వస్తుంది.
ప్రచారానికి వచ్చారు అంతే. మాకు అంత అదే దయాన్ని అయితే మన ఇంట్లో ఏ ఏ ప్రాబ్లం వచ్చినా చనిపోయినా ప్రతి ఒక్క మనిషిని పలకరిస్తారు. ఇప్పుడు మా జంగాల ఇల్లు ఇవన్నీ ప్రతి ఒక్క ఇంట్లో దయన్న ఫోటో ఉంటుంది, దయన్నతో దిగిన ఫోటో ఉంటుంది. అలా అభిమానిస్తారు అంతే, మన మనిషిలాగా అన్న చేశాడు ప్రతి ఒక్కరికి.
అంటే ఎందుకు అట్లా?
మా
ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, ఇప్పుడు యశస్విని రెడ్డి గారు ఇప్పుడు ఈ ప- పది సంవత్సరాల నుంచి ఏం పనులు చేయలే, మొత్తం దోచుకొని తిన్నాడు. ఇప్పుడు నేను అని అంటున్నారు.
అని అవును, అది వాళ్ళు చెప్తే కాదన్న, జనాలను తెలుసుకోవాలి మీరు. మీరున్నారు ప్రెస్, మీరు మీరు అడిగితే ఎవరైనా చెప్తారు. సామాన్య జనాలను అడిగితే ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ ఎవరు చేశారని ఖచ్చితంగా చెప్తారు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ డెవలప్మెంట్ కాలేదు, బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అయింది.
ఉమ్.
దయాకర్ దయాకర్ రావు వల్ల మా మళ్ళీ థర్డ్ వార్డ్ మా తురుపటి రవి వల్ల డెవలప్మెంట్ అయింది.
ఇప్పుడు కాదా, ఇప్పుడు మీరు దయాకర్ చాలా మంది చ- చాలా మంచి పనులు చేశాడు, ప్రతి ఒక్క ఇంట్లో ఫోటో ఉంది అని అంటున్నారు. మరి అంతా అభిమానం ఉండి మరి ఎందుకు ఓడగొట్టిల్లు?
మా ఓడగొట్టిందంటే మా వల్ల ఏం పోలే అన్న, ఇక్కడ ఓట్లు మా జంగాలు విశ్వాసంతో జంగాలు వేశారు. కానీ బయట బయట ఓట్లు ఒక్క ఈ ఇదనే కాదు కదా, తొర్రూరు కాదు, మాకు థర్టీ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి మా తొర్రూరు, thirty forty percent vote bank ఉంది. మా వరకు మేము చేసాం, కానీ బయట నుంచి అది అయిపోయింది అట్లా. సరే, మార్పు కావాలని కోరుకున్నారు ప్రజలు, కానీ ఇప్పుడు అందరి ప్రతి ఒక్క ప్రజలకు అర్థమైంది మార్పు కరెక్ట్ కాదు, పాత మన కేసీఆర్ రోజులే బాగున్నాయని ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఇప్పుడు రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే ఖచ్చితంగా.
ఈ మున్సిపల్ ఎలక్షన్లో నాకు ఓటేయండి, నేను అభివృద్ధి చేస్తా అని అంటున్నారు.
ఇప్పుడు ఇంతకుముందు ఎమ్మెల్యే అప్పుడు అదే చెప్పారండి, ఎమ్మెల్యే గెలిపించండి నేను అభివృద్ధి చేస్తాను. రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, అభివృద్ధి ఏం జరగలేదు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ జరిగి గెలిపిస్తే ఏం అభివృద్ధి జరుగుతుందని నమ్మకం లేదు. మా బీఆర్ఎస్ ప్రభుత్వమే గెలుస్తుంది, బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచే అభివృద్ధి అవుతుంది.
ఈ మున్సిపల్ ఎలక్షన్ తర్వాత యశస్విని రెడ్డి గారు పరిస్థితి ఎలా ఉండబోతుంది?
నాకు మా అంచనా ప్రకారం ఒక పన్నెండు నుంచి పదమూడు మున్సిపల్ గెలుస్తాం బీఆర్ఎస్ పార్టీ నుంచి, అంతేగా. దాంతో చే
అదే మ- యశస్విని రెడ్డి గారు ఇప్పుడు ఓడిపోతే పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటున్నా.
మేడం రెండున్నర సంవత్సరాల తర్వాత అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఏముండదు నాకు తెలిసి తొర్రూరులో, బీఆర్ఎస్ఏ ఉంటుంది. మేడం కూడా ఉండరు, ఇక ఇక్కడ వెళ్ళిపోతారు, విదేశాల్లో వెళ్ళిపోతారని మేము అనుకుంటున్నాం.
Thank you.